మనందరికీ తెలిసినట్టుగా గత కొద్ది రోజులుగా మైనారిటీ హిందువుల పట్ల మరియు ఇతర కమ్యూనిటీస్ పట్ల బంగ్లాదేశ్లో చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయాలు. సో వీటిపైన మనందరికీ తెలిసినట్టు గవర్నమెంటు ఇంకా విదేశాల నుంచి కూడా నాయకులు అందరూ కూడా దీన్ని ఖండించారు. బంగ్లాదేశ్కి దీనిపైన ఒక హెచ్చరికను కూడా, స్టేట్మెంట్ కూడా మన కేంద్ర ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ పరిస్థితులు ఏమాత్రం మెరుగుపడట్లేదు. సో దీనిపైన ఇంకా కఠినమైన చర్యలు, ఫర్దర్ బోల్డ్ స్టెప్స్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆ దిశగా మన కేంద్ర ప్రభుత్వము ఇంకా ఇతర ఇంటర్నేషనల్ కమ్యూనిటీ వీళ్ళందరూ కూడా దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మనము కోరుతున్నాము. సో అదేవిధంగా మనమందరూ ఇక్కడ సనాతన ధర్మ రక్షణ కోసం ఇక్కడ ఈరోజు అక్కడ జరుగుతున్న అరాచకాలు, దాడుల గురించి ఇక్కడ ఈరోజు అసెంబ్లీ అయి ఉన్నాం. సో ఇంకా ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి, మన సంస్కృతి, విలువలు సమాజంలో ఎంతవరకు వీటిని మనము ఆచరిస్తున్నాం. సో మన శాస్త్రాలు, మన పురాణాలు, వేదాల్లో సనాతన ధర్మం గురించి ఏం చెప్తున్నారు? మనము ఇంతమంది ఈరోజు ధర్మం కోసం, దేశం కోసం ఇక్కడికి వచ్చాము. అసలు మన ధర్మం మనకి ఏం చెప్తుంది, మనం ఎంతవరకు దాన్ని అవగాహన చేసుకున్నాం అనేది అత్యంత ముఖ్యమైన విషయం అన్నమాట.